హాయ్, హలో, నమస్కారం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? Welcome to my channel Fathi's world. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? ఏం లేదండి, ఇవాళ ఎండి రొయ్యలు ఉంటాయి కదా, చిన్నవి ఎండి రొయ్యలు టమాటాతో కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేయాలో మీకు చూపిస్తాను, వచ్చేయండి. వంద గ్రాముల రొయ్యలు తీసుకున్నాం కదా, ఈ రొయ్యల్ని క్లీన్ చేసుకుందాము. ఈ తలలు తోకలన్నీ తీసేసి క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మొత్తానికి అయితే క్లీన్ అయిపోయింది, చూసారా? తలలు తోకలన్నీ తీసేసాం కదా. దీన్ని మనం ఇప్పుడు క్లీన్ చేసుకున్నాం కదా, కొంచెం ఇవి వేయించుకుందాము. దీని మీద ఉన్న ఏదైనా పొట్టు డస్ట్ గిస్ట్ ఉంటే అది మొత్తం వెళ్ళిపోతుంది. తర్వాత వాటర్లో వేసి కడిగేసి అది ఎలా చూపిస్తాను. ఇలా కొంచెం పొట్టు పైన పొట్టి డస్ట్ అంతా పోయే విధంగా కొంచెంసేపు వేయించుకుందాం లైట్గా. ఇప్పుడున్న జనరేషన్ అయితే ఈ రొయ్యలు, ఎండు చేపలు, కడ్డి చేపలు అవన్నీ అంటారు కదా, అవేవి టేస్ట్ చేయలేదు, చూడరు కూడా వాళ్ళు. ఆ స్మెల్ బాగాలేదు, ఇది బాగాలేదు అని తినడమే మానేశారు. ఇలా కొంచెం దీని మీద ఉన్న డస్ట్ అంతా పోయే విధంగా కొంచెం లైట్గా దీన్ని వాటర్తో క్లీన్ చేసేసుకుందాం. వాటర్తో క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుందాం. టమాటా రొయ్యల కర్రీకి ఆనియన్సే బాగుంటాయి. ఇందులో ఆనియన్స్ ఎక్కువ వేయడం వల్ల కర్రీ కొంచెం ఒదిగి వస్తుంది అనమాట. చాలా టేస్టీగా అనిపిస్తుంది, నీట్గా, పచ్చి పచ్చి కాకుండా మంచిగా నీట్గా చేసుకుంటే బాగుంటుంది ఇలాంటి కర్రీస్. అప్పట్లో మా అమ్మమ్మ కాలంలో అయితే ఎక్కువ ఇవే తినేవాళ్ళు. ఇప్పుడు కూడా తింటున్నారు కొంతమంది, ఎక్కడో రేర్గా. మా ఇంట్లో అయితే నేను ఒక్కదానే తింటా, ఎవరు తినరు కర్రీ. కానీ ఈ టేస్ట్ ఒకసారి తింటే మాత్రం సూపర్ అండి. సరే మీరు ట్రై చేయండి. టమాటాలు కట్ చేసుకుంటున్నా సన్నగా సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మెత్తగా అయిపోతుంది కర్రీలో. పచ్చిమిరపకాయలు కట్ చేసుకుందాం. టమాటాలు అయిపోయాయి కదా, పచ్చిమిరపకాయలు. నేనైతే కొంచెం స్పైసీగా తింటా కర్రీస్. పచ్చిమిరపకాయలు ఉంటే నాకు ఇష్టం ఎక్కువ. పచ్చిమిరపకాయలు అయిపోయినాయి, ఇంకా స్టార్ట్ చేసేస్తాం. గిన్నె వేడెక్కింది, ఆయిల్ వేసేస్తున్నాను. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్నాం కదా వాటర్లో, ఈ రొయ్యల్ని వేయించుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫస్ట్ ఆయిల్లో వేడి రొయ్యల్ని వేయించుకుంటే దాంట్లో ఉన్న నీచు వాసన అనేది రాదండి. ఇలా ట్రై చేయండి. కొంతమంది ఏంటంటే ఆ ఉల్ టమాటా, ఉల్లిగడ్డ అవన్నీ ఉడికేసిన తర్వాత లాస్ట్లో అలానే వేస్తారు, లేదంటే టమాటాతో కలిపి వేస్తారు. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటది, నీచు వాసన అనేది ఉండదు. ఆయిల్ వేడెక్కింది, ఆయిల్లో ఇవన్నీ వేసేద్దాం. ఇలా ఆయిల్లో కొంచెంసేపు వేయించుకుంటే బాగుంటది, దాంట్లో ఉన్న స్మెల్ ఉండదు కదా మంచిగా. ఆయిల్లో వేయించేసుకున్నాం కదా, ఇవి తీసేద్దాం.
ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిగడ్డ వేసేసుకుందాం. కరివేపాకు వేస్తున్నాను. ఇక్కడ చెట్టు ఉన్నాయి, ఇక్కడ కట్ చేసాము. కరివేపాకు కరివేపాకు కూడా హెల్త్కి మంచిదండి, ఎంత తింటే అంత మంచిది. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఓకే, కొంచెం దీన్ని మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేద్దాం ఇలానే. ఓకే, ఉల్లిగడ్డ మగ్గిపోయింది మంచిగా. దీంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం పసుపు ఎక్కువే తింటాను, యాంటీబయాటిక్. అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత ఆ ఫ్లేవర్కి ఆ టేస్టే వేరు, ఆ స్మెల్లే వేరు. ఓకే, దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లోనే టమాటా వేసేసుకుందాం. టమాటా వేస్తున్నాను. టమాటా వేసాం కదా, ఒక్కసారి పైనుంచి ఉల్లిగడ్డ ఆయిల్ మొత్తం కలిసే విధంగా ఒక్కసారి కలుపుకొని పైనుంచి ఉప్పు వేసేసి మూత పెట్టేద్దాం. ఉప్పు వేసి మూత పెట్టేస్తే టమాటా మీద కదిలించొద్దు, ఇంకా ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే నీట్గా మెత్తగా ఉడికిపోయిద్దండి. అలానే ట్రై చేయండి. ఉప్పు వేసి టకటక కలిపేసి ఊరికి పదిసార్లు కలిపినా టమాటా మెత్తగా అవ్వదు. ఒకసారి పైన ఉప్పు వేసేసి ఒక ఐదు నిమిషాలు అట్లా వదిలేయండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు కలిపేసాను కదా, ఉప్పు వేసేసుకుందాం. ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసాను కదా, మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేయండి, చాలా సాఫ్ట్గా ఉడికిపోద్ది. ఓకే, ఒకసారి మూత తీసి చూసేద్దాం. చూసారా, ఈజీగా మెత్తగా ఉడికిపోయింది. కారం మసాలా యాడ్ చేసేసుకుందాం. ఇంకా వాటర్ కూడా అవసరం లేదండి, వాటర్ వేసినా కూడా కర్రీ బాగోదు. ఇదే వాటర్తో కర్రీ అంతా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో కారం వేసేస్తాను. కొంచెం ఎక్కువ పడ్డది కారం, స్పైసీ, వెరీ స్పైసీ. ఓకే, మసాలా, ధనియా పౌడర్, కొంచెం ఇందులోనే జీలకర్ర పౌడర్, అన్నీ కలిపి ఉన్న నా స్పెషల్ మసాలా. జీలకర్ర పౌడర్ ఎక్కువ వాడితే మంచిది, కొంచెం మన డైజెషన్కి అంటే త్వరగా అరగడానికి, గ్యాస్ ట్రబుల్ లాంటివి లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. లాస్ట్ అండ్ లీస్ట్ ఇప్పుడు మనం వేయించుకున్న రొయ్యల్ని వేసేస్తున్నాను. ఇప్పుడు కలిపేసుకుందాం. లాస్ట్లో వేయడం వల్ల మెత్తగా అవ్వదు రొయ్య, తింటే తిన తినేటప్పుడు తినాలనిపిస్తుంది. అదే ఫస్ట్ వేసేస్తే మొత్తం గలీజ్ వాసన మొత్తం ఎలానో ఉంటుంది. ఇలా అనుకోండి సూపర్గా ఉంటుంది, తింటుంటే తినాలనిపిస్తుంది. వేసేస్తున్నాను. కొత్తిమీర వేసి దింపేసుకోవడమే.
Okay, finish. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను. ఓకే, కర్రీ అయిపోయింది, దించేస్తున్నాను. ఆహా, చాలా కలర్ఫుల్ రొయ్యలు, నోరు ఊరిపోతుంది. కలుపుతుంటేనే నోట్లోంచి లాలాజలం బయటకు వచ్చేస్తుంది. మీకే ఫస్ట్. అసలు సూపరు, వాటర్ లేకుండా ఆయిల్తోనే మొత్తం ఉడికిపోయింది, చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళకి మళ్ళీ స్పెషల్గా చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కంపల్సరీ కరో, త్వరగా చేయాలి. మీకు ఏ వంట అయితే కావాలో నెక్స్ట్ వీడియోకి ఆ వంట పేరు నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you.